Manyala Srinu Talks స్వాగతం, సుస్వాగతం. మొన్న కేఎస్ఆర్ గారిని పోలీసులు అరెస్ట్ చేశారు. అతను సాక్షిలోని రిపోర్టర్గా చేస్తున్నారు. కేఎస్ఆర్ లైవ్ షో అనేటువంటి ఒక ప్రోగ్రాన్ని అతను ఆర్గనైజ్ చేస్తుంటారు. అయితే ఈ మధ్య జరిగిన ఒక దురదృష్టకరమైన సంఘటనలో జర్నలిస్ట్ అలాగే అనలిస్ట్ అయినటువంటి కృష్ణరాజు గారు ఒక అనకూడని పదం అమరావతి మీద అనడం జరిగింది. అది ఎంత రచ్చయిందో మనకు తెలిసింది. అయితే మొన్న ఇతను అరెస్ట్ చేసే విధానం కరెక్ట్ కాదు. అంటే అరెస్ట్ చేయడం తప్పని అంటం లేదు, అరెస్ట్ చేసే విధానం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఎప్పుడైతే అంటే ఏ రాష్ట్ర పోలీసులైనా ఇంకో రాష్ట్రంకి వెళ్ళి ఒక ముద్దాయిని అదుపులో తీసుకోవాల్సి వచ్చేటప్పుడు ఖచ్చితంగా అక్కడే ప్రభుత్వం తాలూకా పోలీసుల తాలూకా సహకారం తీసుకోవాలి, వాళ్ళకి తెలియజేయాలి, వాళ్ళకి పాస్పోర్ట్ చూపించాలి, ఇలా అక్కడ మళ్ళీ మేజిస్ట్రేట్ గారి ముందు హాజరుపరచడం జరగాలి. ఇవన్నీ ఉంటాయన్నమాట. యూనిఫామ్లు వెళ్ళాలి, ఐడెంటిటీ కార్డులు పట్టుకుని వెళ్ళాలి. అయితే ఐడెంటిటీ కార్డులు చూపించిన సంగతి తెలిసింది. అదేవిధంగా ఎఫ్ఐఆర్ కాపీ కూడా చూపించారు. ఎఫ్ఐఆర్ కాపీ చూపించను కాదు, ఇవ్వాలి, ముద్దాయికి ఇవ్వాలి, అలా ప్రొసీజర్ ఉన్న అదే. అవన్నీ పక్కన పెడితే ఆయన మీద ఎస్సీ ఎస్టీ దౌర్జన్య నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోని సంబంధించి కొన్ని సెక్షన్లు వేయటం జరిగింది ఆయన మీద. అది వేసినప్పుడు నాకు అనిపించింది అనమాట, అసలు ఆ లైవ్ షోలో జరిగేటువంటి ఆ అనకూడని మాటకి ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఎందుకు పెట్టడం నాకు అర్థం కాలేదు. నేను అనుకున్నాను అనమాట, కోర్టులో ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా పోలీసు వారిని ప్రశ్నిస్తాయనుకున్నాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో గౌరవ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కానీ లేదు ఏపీ హైకోర్టు కానీ క్లియర్గా కొన్ని విషయాలు చెప్పాయి. ఏంటంటే ముద్దాయిని మీ ముందుకు తీసుకొచ్చినప్పుడు, న్యాయస్థానం ముందుకు తీసుకొచ్చినప్పుడు సాధారణంగా మేజిస్ట్రేట్లు ఏం చేస్తున్నారంటే డైరెక్ట్గా రిమాండే పంపించేస్తున్నారు. అలా పంపించకూడదు, ఒకసారి ఎఫ్ఐఆర్ కాపీని చదవాలి, చదివిన తర్వాత ఆ సెక్షన్ అప్లికబుల్ అవుతున్నా లేదో కూడా చూడవలసిన బాధ్యత మేజిస్ట్రేట్ అంటే మేజిస్ట్రేట్ల గారి మీద ఉంటుంది అని చెప్పేసి ఆ రెండు న్యాయస్థానాలు కూడా చెప్పడం జరిగింది. అయితే నిన్న మంగళగిరి కోర్టు మేజిస్ట్రేట్ గారు నిజంగా చాలా చక్కగా వ్యవహరించారు. ఎందుకంటే ఆయన ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ కాపీని చూశారు. చూసిన తర్వాత అసలు ఇందులో అట్రాసిటీ కేసు ఎక్కడ వర్తిస్తుంది అని చెప్పేసి అక్కడ డిఎస్పీ గారిని పిలిపించి అడగడం జరిగింది. దానికి డిఎస్పీ గారు సమాధానం చెప్పలేకపోయారు. అప్పుడు ఆయన ఏమన్నారంటే, ఇదే విధంగా చేస్తే మీకు మెమో ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పేసి తీవ్ర స్వరంతో హెచ్చరించడం జరిగింది. అంటే పోలీసు వారు ఏం చేస్తుంటారంటే అరెస్ట్ చేసిన తర్వాత డైరెక్ట్గా వాళ్ళని కోర్టు ముందు హాజరుపరచడం, అక్కడ న్యాయస్థానం కూడా సాధారణంగా ఏం చేస్తుంటారంటే వెంటనే రిమాండ్ విధించడం జరుగుతుంటుంది. ఇది దానివల్ల ఏం జరుగుతుందంటే నిజానికి ఒక వ్యక్తి తప్పు చేయలేదు అనుకుందాం, తప్పు చేయకపోతే వీళ్ళు ఏదో ఇటువంటి నాన్ బెయిలబుల్ సెక్షన్స్ వేసి అట్రాసిటీ కేసు లాంటివి వేసి అతన్ని పద్నాలుగు రోజులు రిమాండ్ పంపించేస్తే అప్పుడు అవి ఏంటంటే నాన్ బెయిలబుల్ కాబట్టి బెయిల్ రావడం కష్టం అవుతుంది. తీరా చూసేసరికి కేసులోకి వెళ్ళేసరికి పూర్వపరాలన్నీ కూడా చూసుకున్న తర్వాత మరి అక్కడ ట్రయల్ జరుగుతున్నప్పుడు మనకేం ఏం తెలుస్తుంది అంటే అసలు అట్రాసిటీ కేసు అన్నది దాన్ని బనాయించారు ఆ వ్యక్తి మీద అన్న విషయం తెలిస్తే ఇప్పుడు ఆ ముద్దాయి తాలూకా బాధ ఎవరు తీసుకుంటారు? అంటే పద్నాలుగు రోజులు ఉండొచ్చు, కొన్నిసార్లు రెండేసి నెలలు ఉంటారు, కొన్నిసార్లు మూడేసి నెలలు జైల్లో మగ్గిపోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అందుకే సమాజంలో వాళ్ళకి ఒక వాల్యూ ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే కావచ్చు, వాళ్ళకి ఒక బ్యాడ్ ఇది వచ్చేస్తుంది కదా. సో అందుకోసమే పోలీసు వారు కూడా ఏం చేయాలంటే నిజానికి ఆ సెక్షన్ అప్లై అయ్యే సెక్షన్లో మాత్రమే వెయ్యాలి తప్ప ఇలా అంటే ఇక్కడ ఏం జరిగిందని పక్కన పెడితే, నేను సాధారణంగా నేను ఇక్కడ కేఎస్ఆర్ గురించి నేను మాట్లాడటం లేదు, ఒరిజినల్గా జరుగుతున్నటువంటి ప్రాబ్లం గురించి చెప్తున్నాను. ఇంత గతంలో కూడా ఒక వీడియో నేను చేశాను, ఆ వీడియోలో కూడా చెప్పాను అనమాట. మేజిస్ట్రేట్లు ఏం చేయాలంటే న్యాయమూర్తులు ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ కాపీ చదివి ఆ సెక్షన్స్ అప్లై అవుతున్నా లేదో చూడాలి. ఇక్కడ కేఎస్ఆర్ విషయంలో మంగళగిరి మేజిస్ట్రేట్ గారు ఆ చేయబట్టి ఆ సెక్షన్ కూడా తొలగించేశారు. మెయిన్ ఆ సెక్షన్ తొలగించారు. ఎందుకంటే అందులో మనకి చూసుకున్నట్లయితే section three sub section one and section యూలో clear కట్గా ఏం చెప్తారంటే ఒక ఇటువంటి కేసులు పెట్టాలంటే ఖచ్చితంగా ఇంటెన్షన్ ఉండాలి. అంటే హ్యూమిలేట్ చేయాలి, ఆ వర్గాన్ని హ్యూమిలేట్ చేసేటువంటి ఇంటెన్షన్ ఖచ్చితంగా ఉండాలి, టార్గెటెడ్గా చేయాలి, అలా ఉంటేనే కేసు కట్టాలి. అంతేకాకుండా సాధారణంగా ఇటువంటి కేసులు డిఎస్పీ స్థాయి అధికారులు మాత్రమే దీన్ని ఇన్వెస్టిగేట్ చేయాలి. ఎందుకంటే ఆ చట్టం తయారు చేసినప్పుడు ఏం చేశారంటే కనీసం డిఎస్పీ స్థాయి అధికారి దీన్ని చేస్తే అతను ప్రలోభాలు లొంగడు ఆ స్థాయి అధికారి అనే ఉద్దేశంతో ఆయనకు అప్పచెప్పారు. సాధారణంగా మామూలు కేసులు స్టేషన్ హౌస్ ఆఫీసర్ చేస్తుంటారు, సాధారణంగా సబ్ ఇన్స్పెక్టర్ స్థాయి వాళ్ళు చేస్తుంటారు. కానీ ఈ కేసు మాత్రం ప్రత్యేకించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు మాత్రం ఖచ్చితంగా డిఎస్పీ గారి చేత మాత్రమే ఇన్వెస్టిగేషన్ చేయవలసిన పరిస్థితి ఉంటే అది నిన్న జరిగినట్టు ఏం లేదు. అందుకోసమే మంగళగిరి న్యాయమూర్తి గారు ఆ డిఎస్పీ గారిని పిలిపించి ఇది అట్రాసిటీ ఎలాగ అప్లై అవుతుందని అడిగితే డిఎస్పీ గారు దానికి సమాధానం చెప్పలేకపోయారు. చూసారు, ఒక పోలీస్ డిపార్ట్మెంటు ఇప్పుడు తలంచుకోవాల్సిన పరిస్థితే కదా ఇది. అందుకోసమే ఇటువంటి రాజకీయ ఒత్తిళ్ళు ఏ పార్టీ ఉన్నా ఏ ముఖ్యమంత్రి ఉన్నా అని అంటుంది. రేపు ఉదయం జగన్ వచ్చినా సరే ఇటువంటి కేసుల్ని గతంలో కూడా నేను చెప్పాను, పోలీసు వాళ్ళు ప్రభావితులు అవ్వడానికి వీలు లేదు. ఎందుకంటే వాళ్ళకి జీతం ఇస్తుంది ముఖ్యమంత్రి కాదు, ప్రజల సొమ్ముతో వాళ్ళు జీతాలు తీసుకుంటున్నారు ఏ ఉద్యోగస్తులైనా సరే. అలాంటప్పుడు వాళ్ళు ప్రజలకి భరోసాగా ఉండాలి, ప్రజల తరపున ఉండాలి తప్ప ప్రభుత్వం తరపున ఉండకూడదు. అంటే ఒక పార్టీకి సపోర్ట్గా ఉండకూడదు. అది ఎప్పటికైనా దెబ్బే అధికారులకి. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇతను అన్యాయంగా అరెస్ట్ చేశారనుకుందాం చేశారనుకుందాం నేనంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు గురించి మాత్రం నేను మాట్లాడుతున్నాను, వాళ్ళు చేసే అనుచిత వ్యాఖ్యలు దాని గురించి నేను మాట్లాడటం లేదు. చేశారనుకుందాం, ఇప్పుడు కానీ తీరా చూసరికి ఆ కేసు కొట్టివేశారనుకోండి, అసలు ఈ సెక్షన్ అప్లై అవ్వదని చెప్పేసి జడ్జిమెంట్ చెప్తే అప్పుడు ఏమవుతుందో తెలుసా అండి, ఈ ఎవరైతే అరెస్ట్ చేయడానికి వెళ్ళారో ఈ పోలీసు వారికి ఈ అట్రాసిటీ కేసు కింద ఎన్నాళ్ళు శిక్ష పడుతుందో అన్నాళ్ళు వాళ్ళు జైల్లో ఉంటారు. అంతేకాకుండా వాళ్ళు పెన్షన్ కూడా ఇవ్వరు, వాళ్ళని ఉద్యోగులను తొలగిస్తారు. ఇన్ని ప్రాబ్లమ్స్ మీరు పోలీసు వారు ఎందుకు మీ నెత్తినేసుకుంటారో నాకు అర్థం కావట్లేదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నిన్న కేఎస్ఆర్ విషయంలో వస్తున్నట్లయితే అందులో అట్రాసిటీకి సంబంధించిన పదాలు ఏమైనా వాడారా అన్న విషయం జడ్జి గారు వీడియో చూడడం జరిగింది. చూస్తే అందులో ఎక్కడ కూడా అట్రాసిటీకి సంబంధించిన ఆ పదాలు ఎక్కడ వాడలేదు. అంటే ఎవరిని హ్యూమిలేట్ చేసేటువంటి పదాలు వాడలేదు. నెక్స్ట్ ఇంకోటి, ఒక వ్యక్తినో లేదంటే ఒక వర్గాన్ని హ్యూమిలేట్ చేసేటప్పుడు తప్ప మామూలు అప్పుడు అరెస్ట్ చేయడం వీల్లేదు. నెక్స్ట్ ఇంకోటి ఏం చెప్పింది సుప్రీంకోర్టు క్లియర్ కట్గా ఏం చెప్పిందంటే తక్షణ అరెస్ట్ అవసరం లేదు అటువంటి కేసుల్లో. డిఎస్పీ స్థాయి అధికారి పరిశోధన చేసిన తర్వాత అందులో సాక్ష్యాధారాలు ఉన్న తర్వాత అప్పుడు మాత్రం అరెస్ట్ చేయాలి తప్ప తక్షణ అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదని చెప్తూ ఇంకో మాట కూడా చెప్పింది గౌరవ సర్వోన్నత న్యాయస్థానం. ఏం చెప్పిందంటే ఆధారాలు కానీ లేకపోయినట్లయితే అరెస్టు కూడా అవసరం లేదు అన్న. అంటే ఎవరో ఒక రిపోర్ట్ ఇచ్చారనుకోండి, ఒక ఫాల్స్ కంప్లైంట్ ఇచ్చారనుకుంటాం, ఇచ్చినట్లయితే ఆధారం లేకుండా వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు కదని చెప్పేసి అరెస్ట్ చేసేవాల్సిన అవసరం లేదు. అంటే తక్షణ అరెస్ట్ అవసరం లేదు, ఆధారం లేనప్పుడు అరెస్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదని చెప్పేసి గౌరవ సర్వోన్నత న్యాయస్థానం చెప్పడం జరిగింది. ఇక మీద ఎప్పుడైనా సరే పోలీసు వారు ఇలాంటి అరెస్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా మనకి పోలీస్ యాక్ట్ ఒకటి ఉంటుంది, పోలీస్ రూల్స్ కొన్ని ఉన్నాయి. అసలు అందులోకి ఆయన డెబ్బై సంవత్సరాలు ఆయన అంటుంది ఆయనే కాదు, సిక్స్టీ అబవ్ ఒక వ్యక్తిని అరెస్ట్ చేయాలంటే ఒకటికి పది సార్లు పోలీసు వారు వాళ్ళు డ్యూటీని సక్రమంగా నిర్వర్తించాలి తప్ప అడ్డదిడ్డంగా అరెస్ట్ చేస్తారంటే కుదరదు. నెక్స్ట్ నిన్న కేఎస్ఆర్ విషయంలో ఏం జరిగిందంటే ఆయన మందులు తీసుకురావడానికి వెళ్తానన్నా సరే ఆయన్ని డిటైన్ చేశారు అక్కడ. అది చాలా రాంగ్ అది. ఎందుకంటే ఒకవేళ అతనికి నిజంగా సీరియస్ ఏమైనా అయితే అప్పుడు పరిస్థితి ఏంటి? అఫ్కోర్స్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరో తెచ్చి మందులు ఇచ్చారు, అది వేరే సంగతి. కానీ మందులు తీసుకునే హక్కు ఆయనకు ఉంటుంది. నెక్స్ట్ మొన్న రాత్రంతా, నిన్న రాత్రి అనుకుంటాను, మొన్న రాత్రంతా జైల్లో ఉంచారు అతన్ని, సారీ పోలీస్ స్టేషన్లో ఉంచారు. పోలీస్ స్టేషన్ ఉంచేటప్పుడు లాయర్ని కూడా కలవనివ్వకుండా చేశారట. ఇది ఒకటి చాలా నేరం. ఎందుకంటే ఎవరినైనా అరెస్ట్ చేసినప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు కూడా అతనికి వాళ్ళు ఎవరో ఒక లాయర్ని నియమించుకోవాల్సిన హక్కు ఆయనకు ఉంటుంది. ఆయన సమక్షంలో ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఇంట్రాగేషన్ చేయాలి. కానీ ఇతను కనీసం లాయర్ని కూడా కలవనివ్వకుండా చేశారట. ఇది ఒక కేఎస్ఆర్ గురించి నేను మాట్లాడటం లేదు. ఎవరినైనా అరెస్ట్ చేసినప్పుడు లేదంటే వాళ్ళ ఆధీనంలోకి తీసుకున్నప్పుడు, తీసుకొని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ బంధువులకు చెప్పాలి, వాళ్ళ స్నేహితులకు చెప్పాలి, అలా మేము తీసుకెళ్తున్నామని. నెక్స్ట్ వాళ్ళతో మాట్లాడనివ్వాలి, వాళ్ళకు ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వాలి, ఐడెంటిటీ కార్డులు చూపించాలి, యూనిఫామ్లో ఉండాలి. నెక్స్ట్ వాళ్ళు ఏ వెహికల్లో వచ్చారో ఆ వెహికల్ నెంబర్ కూడా ఇక్కడ స్థానిక పోలీస్ స్టేషన్లో ఇవ్వాలి. అలాగే పాస్పోర్ట్ కూడా స్థానిక పోలీస్ స్టేషన్లో చూపించాలి. అంటే అవుట్ ఆఫ్ స్టేట్ వెళ్ళేటప్పుడు అక్కడ పోలీస్ వారికి చూపించాలి. అవేవి చేసినట్టు నాకైతే నేను అక్కడ చూడలేదు. అది నేను చూసిన న్యూస్ ప్రకారం అయితే నేను చెప్తుంది. ఒకవేళ అలాగే చేస్తుంటే నిన్న పోలీసు వారు చేస్తే మాత్రం ఖచ్చితంగా తప్పు. ఇక ఇక్కడ కేఎస్ఆర్ విషయంకి వస్తే నిజంగా ఆయన తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్ష పడుతుంది. నెక్స్ట్ ఏంటంటే అది ఒక లైవ్ షో. ఇక్కడ ఎవరు కృష్ణరాజు గారు అది అనలిస్టు, ఆయన అనే పదం, ఈయన అటువంటి పదాలు వాడకండి అని వారించడం కూడా జరిగింది. అయినప్పుడు కూడా ఆయన చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు, ఆయన ద్వారా ఆయన చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు. ఇది లైవ్ షో కాబట్టి లైవ్ షోలో దాన్ని కట్ చేయడం జరగదు, ఎడిట్ చేయడం జరగదు. అలాగే మనం రికార్డ్ చేసుకున్న షోలోనైతే ఎడిట్ చేసుకోవచ్చు. అందుకోసం చూడండి, ఇప్పుడు మైక్ పట్టుకుని ఎవరో ఎవరి మీద అభిప్రాయాలను కనుక్కుంటుంటాం. మనం చాలా ఛానల్స్ అలా అడుగుతుంటాయి. కొంతమంది ఏకంగా బూతులు తిట్టేస్తుంటారు. బూతులు తిట్టినప్పుడు వీడేం చేయలేడు. ఎవరైతే రికార్డ్ చేస్తుంటారో ఈ జర్నలిస్టు ఏం చేయలేడు. ఎందుకు చేయలేడంటే అతను అలా తిడతాడన్న సంగతి వీళ్ళు ఊహించరు. కాబట్టి లైవ్ షోలో అది కుదరదు. అలా కాకుండా రికార్డ్ చేసినటువంటి షోలో అయితే ఖచ్చితంగా ఎడిట్ చేయకపోతే అది ఎడిటర్ ఎవరైతే జర్నలిస్ట్ ఉంటే జర్నలిస్ట్ ఖచ్చితంగా అక్కడ ముద్దాయి అవుతాడు. కానీ ఈ విషయంలో కేఎస్ఆర్ ముద్దాయి కాదని నా పూర్తి నమ్మకం. ఎందుకంటే ఆయన వారించాడు. నెక్స్ట్ అవతల కృష్ణరాజుకు అనలిస్ట్ అలాగ అంటాడని ఇతను ఊహించలేదు, అసలు ఎవరు ఊహించలేదు. అతను అనేసాడు. అన్నప్పుడు కూడా మాట్లాడు ఇటువంటి పదం కరెక్ట్ కాదేమో, ఎందుకంటే అవసరం మీ మీద కూడా కేసులు పడతాయని కూడా అతను అనడం కూడా జరిగింది. నెక్స్ట్ సాక్షి యాజమాన్యాన్ని మీద కూడా కేసులు నమోదు చేస్తారని అంటున్నారు. అసలు వాళ్ళకి సంబంధం లేని ఇష్యూ అది. ఇప్పుడు అలాగైతే ప్రతి ఛానల్లోని ఎక్కడో ఒక దగ్గర ఎవడో కూడా ఏదో అన్పార్లమెంట్ లాంగ్వేజ్ ఉపయోగిస్తే అప్పుడు ఆటోమేటిక్గా యాజమాన్యాన్ని కూడా అరెస్ట్ అవుతారు, లేదా యాజమాన్యాల మీద కూడా కేసు పెడతారు, లేదా హౌస్ ఏదైతే ఛానల్ ఉంటుందో ఆ ఛానల్ ఎత్తేస్తారు. అంటే ఒక్క ఛానల్ కూడా మిగలదు. కాబట్టి తప్పు ఎవరిదంటే అనలిస్ట్ది. అనలిస్ట్ ఆ పదం వాడకూడదు. ఎవరు? కృష్ణరాజు గారు. అతను వాడేశాడు. వాడేసాడు అంటే అతను ముద్దాయి అవుతాడు, కానీ కేసీఆర్ ముద్దాయి అవుతాడు నాకు అర్థం కాలేదు అసలు. ఏవేవో సెక్షన్లు పెట్టారు, చాలా కేసులు బనాయించారు, మా కులాలని మతాలని రెచ్చగొట్టే సెక్షన్ కూడా వేశారు. అవి ఎలాగది అప్లై అవుతుందో నాకైతే అర్థం కాలేదు. ఏదైనప్పుడు కూడా నేను టోటల్గా చెప్తుంది ఏంటంటే, పోలీసు వారు ఎప్పుడైనా సరే ఎఫ్ఐఆర్ నమోదు చేసినప్పుడు నిజంగా ఆ నేరానికి సంబంధించిన సెక్షన్ మాత్రం అప్లై చేయాలి తప్ప, అక్కడ వెయ్యాలి తప్ప ఆ లిస్ట్ వచ్చిన సెక్షన్ వేస్తే కుదరదు. అలాగే వేసినట్లయితే న్యాయస్థానంలో పోలీస్ డిపార్ట్మెంట్కి భంగపాటు తప్పదు. ఎందుకంటే అది చాలా గౌరవమైనటువంటి డిపార్ట్మెంటు. ఇప్పుడు న్యాయస్థానం తలంచుకోవాల్సిన పరిస్థితి వస్తుంది కదా, అందరూ చూస్తుండగా మహేష్ రెడ్డి గారు అంటారు కదా, క్లియర్గా ఆయన అన్నారు, అదే అన్నారు. ఇందులో ఎక్కడ అప్లై అయింది, మీరు ఎందుకు ఈ సెక్షన్ వేశారని అడిగితే మరి డిఎస్పీ గారు సమాధానం చెప్పలేకపోయిన దాని అర్థం ఏంటి? అందుకే మొన్న అరెస్ట్ చేసినప్పుడే అతన్ని ఈ సెక్షన్ వేశారనేటప్పుడే నేను ఆశ్చర్యపోయాను, ఈ సెక్షన్లో అప్లై అవుతుందని. ఏదైనప్పుడు కూడా నేను టోటల్గా ఇందులో లా చెప్పాలనుకున్నాను తప్ప రాజకీయాలు చెప్పాలనుకోలేదు. నేను చెప్తుంది ఏంటంటే పౌరులకి, మిమ్మల్ని ఎవరైనా పోలీసు వారు అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఫార్టీ వన్ ఏ నోటీస్ అడగండి. ఫార్టీ వన్ ఏ నోటీసు అడ ఇవ్వకుండా మిమ్మల్ని వాళ్ళు అదుపులో తీసుకునే హక్కు కలిగి లేదు. ఎప్పుడంటే ఏడు సంవత్సరాలు లేదా అంతకు మించి శిక్ష పడేటువంటి నేరాల్లో అయితేనే మిమ్మల్ని డైరెక్ట్గా అరెస్ట్ చేయవచ్చు. అంతేగాని ఏడు సంవత్సరాల లోపు నేరాలు చేసే అంటే శిక్ష విధించే నేరం చేశారని మీ మీద పోలీసులు అభియోగం మోపి మిమ్మల్ని అదుపులో తీసుకురావడానికి వస్తే ఖచ్చితంగా మీరు ఫార్టీ వన్ ఏ నోటీస్ అడగండి. అది ఇస్తేనే నేను వస్తానని చెప్పండి. మిమ్మల్ని బలవంతంగా వాళ్ళు తీసుకెళ్ళలేరు. మీరు కానీ అలా పట్టుబడి ఉంటే, నిన్న కేఎస్ఆర్ గారి మీద ఏ సెక్షన్ వేస్తారో నాకు తెలియదు, అందులో సెవెన్ ఇయర్స్కి పైగా శిక్ష పడేటువంటిది అట్రాసిటీ కేసులో మాత్రం ఉంటుంది కాబట్టి బహుశా అందుకే నాన్ బెయిలబుల్ కేసు సెక్షన్ అందుకోసం వేశారు. ఆయన ఖచ్చితంగా నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇవ్వకుండా ఆయన అరెస్ట్ చేశారు. నాకు తెలిసినంతవరకు ఆయన నోటీస్ ఇవ్వలేదు. నేను అంటుంది ఏంటంటే పౌరులకు చెప్తుంది, మీకు కొన్ని హక్కులు ఉంటాయి. పోలీసు వారి ఫైన్లు కాదు, న్యాయ వ్యవస్థ ఫైన్లు. అన్నిటికంటే ఫైన్లు రాజ్యాంగం. రాజ్యాంగం చెప్పిన ప్రకారం న్యాయ వ్యవస్థ నడుచుకుంటుంది. రాజ్యాంగం వ్యతిరేకంగా న్యాయ వ్యవస్థ కూడా నడుచుకోలేదు, పోలీసు వారు కూడా నడుచుకోలేరు. కాబట్టి మీకు కొన్ని హక్కులు ఉంటే అరెస్ట్ చేసినప్పుడు పోలీసులు అరెస్ట్ చేయాలి దానికి వచ్చినప్పుడు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇలాంటి విషయాలు తెలుసుకోండి. లీగల్ లీగల్ నాలెడ్జ్ కానీ మీరు పెంపొందించుకుంటే మీరు కొంత ధైర్యంగా ఈ సమాజంలో బ్రతకగలరు. మేము మీరు తప్పుడు కేసులు పడవు, పడినా మీరు దాన్ని మీరు ఫేస్ చేసే ధైర్యం మీకు ఉంటుంది అనమాట. అందుకోసమే అందరూ ఖచ్చితంగా లాలో లా గురించి కూడా తెలుసుకోండి. తెలుసుకుంటే మీకే సేఫ్గా ఉండొచ్చు ఇటువంటి పరిస్థితుల్లో. ఎందుకంటే ఎప్పుడైనా ఎవరైనా ఎవరి మీద ఫాల్స్ కంప్లైంట్ ఇవ్వచ్చు, లేదు నిజమైన కంప్లైంట్. నేను అంటుంది ఏంటంటే తప్పులు చేయకుండా ఉంటే మంచిది. ఒకవేళ పొరపాటున తప్పు జరిగితే మీకున్న హక్కులు కూడా ముద్దాయి కూడా మనిషే కాబట్టి హక్కు ఉంటుంది. ఎందుకంటే కసబ్ లాంటి కసాయి వాడికే జైల్లో అన్నీ సమకూర్చారు, అడిగిన టూత్ పేస్ట్ కూడా ఇచ్చారు. అలాంటిది నేనేమి నా మందులు తెచ్చుకుంటానంటేనే పంపించ పంపించిందంటే ఇది చాలా దౌర్జన్యమైన విషయం. ఇటువంటి పనులు పోలీసు వారు చేయకుండా ఉంటే మంచిది. అదేవిధంగా ప్రజలు కూడా లా గురించి తెలుసుకుంటే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Manyala Srinu Talks like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.